సామర్లకోట పట్టణ శివారులో ఉన్న టిడ్కో గృహాల సమస్యను 6 నెలల్లో పూర్తి చేయడం జరుగుతుందని పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. శనివారం వరద ముంపుకు గురైన టిడ్కో నిర్వాసితులకు హుస్సేన్పురం గ్రామ ప్రజలు సహకారంతో అందించిన నిత్యావసర సరుకులు పంపిణీలో MLA పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ కొన్ని ఫ్లాట్స్ లో విద్యుత్ పనులు పెండింగ్ లో ఉన్నాయని, లోన్ కి సంబంధించి లబ్ధిదారుల ఇబ్బందులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని తెలిపారు.
అన్ని కూడా నేనే కారకుడు. తర్వాత ఇక్కడ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు దీని నీరు ఎలా వస్తుంది, దీని నీరు కంట్రోల్ చేయడానికి ఏటుకట్టు కూడా రేజ్ చేసి లేదా చుట్టూరు ప్రారీ కట్టి ముందు నీరు కంట్రోల్ చేయాలని డిసైడ్ చేశాను. తర్వాత ఇంకా ఇల్లులు ఉన్నాయి. దానికి 5 సంవత్సరాలు కూడా గవర్నమెంట్ మారిపోవడం వల్ల ఈ సమస్యలు వచ్చినాయి. నేను వచ్చిన 2 నెలలు అయింది. నాకు 6 నెలల టైం ఏమన్నా 6 నెలలు ఒక సమస్య అన్ని కూడా సెటిల్ చేయడమే కాకుండా మీ లోనింగ్ కూడా ప్రాబ్లం ఉందని చెప్పి మనం చెప్పింది. నేను చంద్రబాబు నాయుడు హుషారేనండి. నేను నా దగ్గర ఇప్పుడు అలాంటి వాళ్ళు మాట నా దగ్గర మాట్లాడమేంటి మీరు? ఆడెవడో అలాంటి యాదవులు అందరూ యాదవ పనులు చేసి పోయేళ్ళు అందరూ. మేము ఆయన కానీ నేను అన్ని చేయడు. నేను MLAకి వచ్చి నేను పని చేస్తాను. ఇప్పుడేమో మూలు కూర్చున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు హుషారేనమ్మా, మూలు కూర్చుని ఓడిపోయి మూలు కూర్చుని మొన్న మున్సిపాలిటీలో చైర్మన్ గా ఉండి ఇక్కడెక్కడ పని పాడు చేసి పని చేయను కూడా చేసినోడు ఇప్పుడు వచ్చి ఇక్కడ ఫిర్యాదు చేస్తాను. అలాగమ్మా చేస్తానమ్మా, నేను చేస్తాను. కాదు ఒక పని చేయండి, 4 రోజులు పోనీ వచ్చి కూర్చుంటాను అన్ని చెప్తాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.